రావు అని నేను రైతులు. నేను ఇంతకుముందు బ్యాంకులో అప్పు తీసుకున్నాను, గ్రామీణ బ్యాంకులో అప్పు తీసుకున్నాను. 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ అని అన్నారు. ఆ విధంగా మాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు అనుకున్నాం. కానీ ఇప్పటి వరకైతే మా ఈ ఉన్న రైతులకు 50 మంది దాకా మా రైతులందరికీ ఎవ్వరికి మాఫీ కాలేదు. ప్లస్ మేము డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అవి కూడా డబ్బులు కట్టమంటే అందరం కట్టినాం, రసీదు కూడా చూపించి విలేకరులు అందరికీ చూపించినాం. వీళ్ళు అంత భ్రాంతి చేస్తారు అంతేగాని డబ్బులు మాఫీ అయితే లేవు, ఏమైతే లేవు సారు. ఎప్పుడో ఒకసారి ఇవ్వలేక ఒకరు తక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి అయితేనే కానీ మాకైతే మా పంగిడిపల్లి రైతులకైతే దగ్గర దగ్గర 70% కాలేదు సార్, 30% అయినాయి సార్ ఇక్కడ. కాబట్టి దయచేసి మా అందరికీ మాఫీ చేయగలరని మేము కోరుకుంటున్నాం.
పేరు అడ్డగట్ల ప్రమీల. నా పేరు మీద, కుటుంబం పేరు మీద 2 లక్షలు ఉన్నది. కుటుంబం అని అన్నాడు, రేషన్ కార్డు అన్నాడు. ఇద్దరు కొడుకులకు రేషన్ కార్డు.